కథ MARMAM VENUKA KARMAM. రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరీమణి. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. మర్మం వెనుక కర్మం. ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ ఇరవై నాలుగు రెండు వేల ఐదు. అప్పు అన్నది తప్పు, అది ఆరని నిప్పు అని తెలుసు నాకు. అయినా తప్పనిసరి పరిస్థితిలో అప్పుకి బయలుదేరాను. నా వాలకం చూసిన వాడెవడైనా చుట్టమైనా స్నేహితుడైనా సరే నాకు అప్పివ్వడు. ఎందుకంటే నా పేదరికంలో ఆ డబ్బుకి తిలోదకం గతి పడుతుందని భయపడతాడు. అప్పిచ్చువాడు, వైద్యుడు అన్న మాటలు వేరువేరు పదాలని, మధ్యలో కామా ఉంటుందని నాకు తెలుసు. అయినా తెలుసుకోక మూర్ఖంగా వైద్యుని దగ్గరకు వెళ్ళినా ఇంకా అప్పుల పాలు కావలసి వస్తుందని తెలుసు. కానీ ప్రస్తుతం నేనున్న పరిస్థితి అదే. నా భార్యకు కాలు ఆపరేషన్ చేయించాలి. నడవలేకపోతోంది. సంసార భారం, శరీర భారం కూడా కాలు మోయలేక మొరాయిస్తుంది. డాక్టర్ గారికి చూపిస్తే ఆపరేషన్కు యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు ఖర్చవుతుందని సునాయాసంగా చెప్పినా నా ఆర్థిక పరిస్థితిపై అది నాకు సునామీ లాంటి ముప్పు. అలసట లేకుండానే ఆయాసంతో ఎదలో రొప్పు. నాకు నా పాత ఇల్లు తప్పించి ఆస్తి లేదు. ఆ ఇంటి పట్టాలే ప్రస్తుతం ఆదుకునే చుట్టాలు. అవి పట్టుకుని మార్వాడీ దగ్గరికి వెళ్ళాను. సేఠ్ ఎక్కడికో బయటికెళ్లారట. నాలాగే అప్పు కోసం అక్కడికి మరొకాయన కారులో వచ్చాడు. కారులో తిరిగే వాళ్లకు కూడా అప్పు కావాలా అని మనసులో ఆశ్చర్యపోయాను. తరువాత ఆయన పరిచయం వల్ల నాకు చాలా విషయాలు తెలిసాయి. ఆయన పేరు సుబ్బారావు. చాలా ఇళ్ళు పొలాలు ఉన్నవాడు. అప్పులు చేసి పొలాలు కొని ఆ పంటపై వచ్చిన ఆదాయంతో అప్పులు తీరుస్తాడట. పెద్ద పెద్ద భవంతులు బ్యాంకుల్లో హౌసింగ్ ఫైనాన్స్ తీసుకుని కడతాడట. ఆ రుణాలకు రికమెండేషన్లు ఎలా పెట్టిస్తాడో. తర్వాత లోను తీర్చకపోతే ఐపీ అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెట్టి దాన్ని వేలం వరకు తీసుకువచ్చి ఆ లోను ఎలా తీరుస్తాడో అన్నీ వివరంగా చెప్పాడు. సుబ్బారావు వాగుడికాయ. అంతేకాదు, అతని మాటల్లో పనుల్లో మాయ. ఐపీ పెట్టి సుబ్బారావు ఏమీ నష్టపోలేదట. బ్యాంక్ లోన్ కట్టకుండా ఎగ్గొట్టి ముందుగానే లాభాలన్నీ దాచేసుకున్నాడట. ఒక విధంగా ఇది ప్రభుత్వాన్ని దోచుకోవడమే. నాకు తెలిసినంతవరకు పాలబ్బాయి గేదెలకు, మా పనమ్మాయి కిరాణా కొట్టుకు ఫైనాన్స్ తీసుకుని వాటితో ఫ్రిడ్జ్లు, టీవీలు కొనుక్కున్నవారు గాని ఆ డబ్బుని అసలు పనికి ఉపయోగించలేదు. ఆ తరువాత బ్యాంకు వాళ్ళు వీళ్ల ఇళ్లకు తిరిగి తిరిగి విసిగిపోయి చచ్చిన వాడికి వచ్చిందే కట్నం అన్నట్టు వాళ్లను బతిమాలి బతిమాలి ఎంతో కొంత రాబట్టుకుంటున్నారు. అప్పిచ్చువాడు బ్యాంక్ ఆఫీసరు. ఆ పిదప ఆ డబ్బుని తీసుకున్నవాడు పెడతాడు ఎసరు అన్నట్టుగా ప్రభుత్వం అంటే ప్రజలకు అంత లోకువైపోయింది మరి. సేట్ రావడం, సుబ్బారావు బాధలు సుబ్బారావు, నా బాధలు నేను చెప్పుకోవడం జరిగింది. సేట్ ఎవరికి వరం ఇవ్వాలా, ఇద్దరికీ ఇవ్వాలా, ఒక్కరికే ఇవ్వాలా అన్నట్లు దేవుడిలా ఫోజు పెట్టి మా గోల విన్నాడు. సుబ్బారావు మాత్రం, సేఠ్జీ, మీకు డబ్బు తిరిగిరాదని ఆలోచించకండి. నాకు ఇళ్ళు పొలాలు చాలా ఉన్నాయి. నాకు అప్పులు చేయడం కొత్త కాదు. కానీ మీ దగ్గరికి రావడం మాత్రం కొత్త. ఈ పంటతో కొంత అప్పు, వచ్చే సంవత్సరం పంటతో కొంత అప్పు, రెండు సంవత్సరాల్లో తీర్చేస్తాను. మీ డబ్బు మీకు పువ్వుల్లో పెట్టిచ్చేస్తాను. నన్ను నమ్మండి. ఇదిగోండి ఈ పొలం తాలూకా దస్తావేజులు పెట్టుకోండి తాకట్టు అంటూ ఖరీదైన బ్యాగ్లో నుండి పొలం పట్టాలు తీసిచ్చాడు. అవి చూసి నా గుండెల్లో రాయి పడింది. అంత ఆస్తి ఉన్నవాడికి అప్పిస్తాడు గాని పాత సంచిలో తెచ్చిన చిన్న ఇంటి పట్టాలకు సేఠ్ అప్పిస్తాడా నాకు అన్న అనుమానం కలిగింది. అయినా నా విషయం అంతా చెప్పాను. ఇద్దరి మాటలు విని, సరే, నేను మీ ఇద్దరిలో ఒకరికే అప్పివ్వగలను. ప్రస్తుతం ముందుగా నేను మీ ఇళ్లకు వచ్చి మీ ఆస్తులు స్వయంగా చూడాలి అన్నాడు. నా గుండెల్లో మరో రాయి పడింది. గుడిసె కంటే ఎక్కువ, డాబా కంటే తక్కువ అన్నట్లుండే మా ఇల్లు చూసి సేట్ అసలు నాకు అప్పు ఇచ్చే అవకాశం లేదని నాకు అర్థమైపోయింది. అప్పుకి మరో చోటికి వెళ్ళాలని అనుకుంటున్న సమయంలో సేట్ కారులో మా ఇంటికొచ్చాడు. చాలా నిరాసక్తంగానే ఆయన్ను లోపలికి తీసుకెళ్లాను. సేఠ్జీ నన్నొకసారి షాపుకి రమ్మన్నాడు. నేను అర్జెంటుగా ఊరు వెళ్లాల్సి వచ్చి ఓ వారం తర్వాత సేటు దగ్గరికి వెళ్ళాను. అక్కడ సుబ్బారావు ఉన్నాడు. మళ్లీ బాతాఖానీ వేశాడు. సేటు వారం రోజుల నుండి ఈ రోజురా రేపురా అని తిప్పిస్తున్నాడట. మా ఇంటికి వెళ్ళినట్లు వాళ్ళింటికి కూడా వెళ్ళి ఆస్తులు చూసుకున్నాడట. కాని అప్పిచ్చేది లేదని తెగించి చెప్పడం లేదట. ఇది సుబ్బారావు ఆవేదన. ఆ మాటలు వినగానే నాలో నిరాశ కలిగింది. అన్నాస్తులు ఉన్న సుబ్బారావుకి అప్పివ్వడానికి ఆలోచిస్తున్న సేటు కాలం చెల్లిపోయినట్లుండే మా ఇంటి దస్తావేజు మీద అప్పిస్తాడా అని అనిపించింది. కాని నేననుకున్నది తారుమారయింది. సేఠ్జీ నాకు అప్పివ్వడానికి ఒప్పుకున్నాడు. కాని సుబ్బారావుకి ఇవ్వడానికి ఇష్టపడలేదు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. తరువాత అర్థమైంది. సేఠ్ ఆస్తులు ఎక్కువ ఉన్నవాళ్లకు అప్పు ఇవ్వడట. ఎందుకంటే వాళ్ళు అప్పు త్వర త్వరగా తీర్చేస్తారని భయమట. నాలాంటి వాళ్ళు ఆ అప్పు తీర్చలేకపోతే కొన్ని సంవత్సరాల తరువాత వడ్డీపై చక్రవడ్డీ వేసి ఆ ఇల్లు స్వాధీనం చేసుకుంటాడట.
ఆ విషయం నమ్మలేకపోయాను. కానీ ఆ విషయం తెలిసిన తర్వాత మరలా షేట్ దగ్గరకు వెళ్ళడానికి సాహసించలేక నా భార్యను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లాను. ఈ కథ ప్రచురణ సర్కార్ ఎక్స్ప్రెస్ ఇరవై నాలుగు రెండు వేల ఐదు. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.